పోలింగ్ ప్రశాంతంగా ముగిసింది. దీంతో అధికారులు ఊపిరి పీల్చుకున్నారు. కరీంనగర్ పార్లమెంటులో ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో సాయంత్రం ఐదు గంటల వరకు అరవై ఏడు పాయింట్ ఆరు ఏడు శాతం పోలింగ్ జరిగింది. ఉదయం ఆరు గంటలకు మాక్ పోలింగ్ నిర్వహించి ఏడు గంటలకు ప్రారంభమైన పోలింగ్ ఆరు గంటలకు ముగిసింది. పోలింగ్ ముగిసే సమయానికి కేంద్రానికి వచ్చిన వారికి ఓటు హక్కును వినియోగించుకునే అవకాశం కల్పించారు అధికారులు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా పకడ్బందీ చర్యలు చేపట్టారు ఎన్నికల అధికారులు. కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గంలో పోలింగ్ ప్రశాంతంగా ముగిసింది. ఎన్నికల్లో ఇరవై ఎనిమిది మంది అభ్యర్థులు పోటీలో ఉన్న దృష్ట్యా ఒక్కొక్క పోలింగ్ కేంద్రాల్లో రెండేసి బ్యాలెట్స్ ను ఏర్పాటు చేశారు. సీసీ కెమెరాలను ఏర్పాటు చేసి నిఘాను పటిష్టం చేశారు. మొత్తం పదివేల రెండు వందల మంది పోలింగ్ సిబ్బంది విధులు నిర్వర్తించారు. మొత్తం బ్యాలెట్ యూనిట్స్ ఐదు వేల ఐదు వందలు, కంట్రోల్ యూనిట్స్ రెండు వేల ఏడు వందల నలభై మూడు, వీవీప్యాట్స్ మూడు వేల డెబ్బై ఏడులను వినియోగించారు. ఆయా పోలింగ్ కేంద్రాల్లో గట్టి పోలీసు బందోబస్తు నిర్వహించారు. పోలింగ్ స్టేషన్లో వృద్ధులు, దివ్యాంగులు, మహిళలకు ప్రత్యేక సదుపాయాలు కల్పించారు అధికారులు. నడవలేని సీనియర్ సిటిజన్స్, దివ్యాంగులకు ప్రత్యేక వాహనాలతో పాటు వీల్ చైర్స్ ను వినియోగించారు. ఆయా పోలింగ్ కేంద్రాల్లో వారికి ప్రత్యేక సహాయకులను అందుబాటులో ఉంచారు. తాగునీరు, నీడ వసతి, కూలర్లు, ప్రత్యేక క్యూలైన్ ఏర్పాటు చేశారు. మెడికల్ సిబ్బంది అందుబాటులో ఉన్నారు.
నేను ఫస్ట్ టైం ఓటు వినియోగించుకున్నందుకు చాలా సంతోషపడుతున్నాను. నేను మొదటిసారిగా ఎమ్మెల్యే ఎలక్షన్ అప్పుడు ఓటు వేశాను. మరి ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ అప్పుడు ఇదే ఫస్ట్ టైంగా ఓటు వేస్తున్నా. చాలా ఆనందకరంగా ఉంది. పోలింగ్ స్టేషన్లో కూడా చాలా ప్రశాంతంగా ఓటు నిర్వహిస్తున్నారు. ప్రజాస్వామ్యంలో ఓటు ఓటు వేయడం అందరికీ అందరికి మంచిది, అందరి బాధ్యత కూడా.
ఫస్ట్ టైం ఎంపీ ఎలక్షన్స్కి ఓటేసిన, ఎంతో సంతోషంగా ఉంది. ఇక్కడ మా కొత్తపల్లి కమ్యూనిటీలో నేను ఒక పాల్గొనడంలో ఈ ఓటింగ్ సెక్షన్లో నాకు ఎంతో గర్వంగా ఉంది. ప్రతి ఒక్కరూ ఓటేయాలని, ఓటుని అందరూ వినియోగించుకోవాలని తప్పకుండా కోరుకుంటూ.
ఈ సంవత్సరం ఎయిటీన్ ఇయర్స్ నిండినాయి. ఓటు హక్కు వినియోగించుకున్నందుకు అందరి సమక్షంలో ఓటేయాలి. ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు అనేది చాలా ఇంపార్టెంట్. ఎవరికి ఓటేసాం అనేది ముఖ్యం కాదు, ఓటేయడం ముఖ్యం.
ఉదయం ఆరు గంటలకు ఆయా పార్టీల ఏజెంట్ల సమక్షంలో మాక్ పోలింగ్ నిర్వహించారు. ఏడు గంటల నుండి పోలింగ్ ప్రారంభమైంది. ఉదయం పోలింగ్ కొంత మందకోడిగా ప్రారంభమైనా ఆ తర్వాత క్రమక్రమంగా పుంజుకుంది. ఉదయం ఏడు నుండి తొమ్మిది గంటల వరకు పది పాయింట్ సున్నా ఒకటి శాతం, తొమ్మిది నుండి పదకొండు గంటల వరకు ఇరవై ఆరు పాయింట్ ఒకటి నాలుగు, మధ్యాహ్నం ఒంటి గంట వరకు నలభై ఐదు పాయింట్ ఒకటి ఒకటి, మూడు గంటలకు యాభై ఎనిమిది పాయింట్ రెండు నాలుగు శాతం పోలింగ్ నమోదైంది. మూడు గంటల నుండి ఐదు గంటల వరకు అరవై ఏడు పాయింట్ ఆరు ఏడు శాతం పోలింగ్ నమోదైంది. కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గంలో సాయంత్రం ఐదు గంటలకు అరవై ఏడు పాయింట్ ఆరు ఏడు శాతం సరాసరి పోలింగ్ నమోదు కాగా అత్యధికంగా హుస్నాబాద్ అసెంబ్లీ నియోజకవర్గంలో డెబ్బై మూడు పాయింట్ ఆరు మూడు శాతం, మానకొండూరులో డెబ్బై ఒకటి పాయింట్ ఒకటి ఒకటి శాతం నమోదు కాగా అతి తక్కువ శాతం కరీంనగర్లో నలభై ఏడు పాయింట్ నాలుగు ఐదు శాతం మాత్రమే పోలైంది. సాయంత్రం ఆరు గంటల వరకు ఇక్కడ పోలింగ్ శాతం కొంత పెరిగే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తుంది.